హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరిగిందబ్బా అంటే అక్కడ గోరింటాకు పిన్ని మరియు అపూర్వ ఇద్దరూ మాట్లాడుకుంటూ నించున్నారనమాట. అప్పుడే గోరింటాకు పిన్ని సడన్గా అపూర్వ దగ్గరకు వచ్చేసి ఏమనింది అంటే, ఎక్కడ భూమి ఎక్కడికి వెళ్ళింది, భూమి ఎక్కడికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటే అపూర్వ అయితే ఇంకెక్కడికి డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళిపోయింది అని అంటూ ఉంటే, ఏంటి మరి డ్యాన్స్ కాంపిటీషన్కి భూమి వెళ్ళినా కూడా నువ్వు ఇంత సైలెంట్గా ఉన్నావు ఏంటమ్మాయి అని అంటూ ఉంటే, లేదు పిన్ని కాంపిటీషన్కి అయితే కారులో వెళ్ళింది కానీ కాకపోతే ఆ కార్ డ్రైవర్ మనవాడు కాబట్టి ఖచ్చితంగా డ్యాన్స్ కాంపిటీషన్కి తీసుకెళ్ళడు, వేరే ప్లేస్కి చెప్పాను అక్కడికి తీసుకెళ్తాడు, సిటీ మొత్తం ఈ రోజంతా తిరుగుతూనే ఉంటుంది భూమి అని అనడంతో గోరింటాకు పిన్ని అయితే చాలా అంటే చాలా సంతోషపడుతుందనమాట. అంటే నువ్వు ఎంతో అనుకున్నాను కానీ నువ్వు చాలానే అంటే ఒక ప్లాన్ లేకపోతే ఇంకో ప్లాన్ మాత్రం ఖచ్చితంగా అమలు చేసేస్తావు నువ్వు అని అంటూనే ఉన్నిందనమాట. సడన్గా అపూర్వ గారికి సాధన అయితే కాల్ చేసిందనమాట. భూమికి భూమి ఎలా ఉంది ఇప్పుడు, ఏడుస్తూ ఉందా అని అంటూ ఉంటే, ఎందుకు అప్పుడే వెళ్ళిపోయింది కదా డ్యాన్స్ కాంపిటీషన్కి అక్కడ అని అంటూ ఉంటే, ఎందుకు ఎందుకు వెళ్ళిపోయింది డ్యాన్స్ కాంపిటీషన్కి, మరి నిన్న ప్లాన్ చేశారు కదా మీరు ఒళ్ళంతా కాలిపోయేలాగా అని అంటూ ఉంటే, లేదమ్మా చలాకీ చలాకీగా డ్యాన్స్ కాంపిటీషన్కి వెళ్ళిపోయింది అని అంటే, అప్పుడే ఏంటి ఏంటి అని సాధన అంటూ ఉంటే అపూర్వ అయితే పిన్ని ఇక్కడివ్వు ఫోను అనేసి అపూర్వ కా ఫోన్ తీసేసుకొని మాట్లాడిందనమాట. అంటే డ్యాన్స్ కాంపిటీషన్కి అయితే వెళ్ళింది కానీ కారులో వెళ్ళింది కానీ ఆ కార్ డ్రైవర్ మనవాడు కాబట్టి డ్యాన్స్ కాంపిటీషన్కి రావడం లేదు, నువ్వు ఏది టెన్షన్ తీసుకోవద్దు అనేసి అనిందనమాట. ఆ మాటలకైతే సాధన చాలా అంటే చాలా సంతోషపడుతుందనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ డ్రైవర్ అయితే భూమిని అక్కడికి డ్యాన్స్ కాంపిటీషన్కి తీసుకెళ్లకుండా వేరే ప్లేస్కి అంటే సిటీ అంతా తిప్పుతూ ఉన్నాడనమాట. ఏంటి నువ్వు భూమికి అయితే టెన్షన్ అయిపోయి ఏంటి నువ్వు డ్యాన్స్ కాంపిటీషన్ ఇటువైపు అయితే నువ్వు ఇక్కడ తీసుకెళ్తున్నావు అని అంటే, అప్పుడే డ్రైవర్ అయితే కార్ ఆపేసి క్యాప్ తీసేసి కత్తి తీసుకొని భూమి మెడపైన పెడతాడనమాట. భూమి అయితే చాలా అంటే చాలా భయపడిపోతుందనమాట. అలా భయపడంతోన డ్రైవర్ అయితే నువ్వు సైలెంట్గా కూర్చుంటే నిన్నేమీ చేయకుండా సిటీ మొత్తం తిప్పేసి నైట్ కల్లా వదిలేస్తాను, లేకపోతే నిన్ను ఇక్కడే చంపేస్తాను అని అంటే భూమి ఏం మాట్లాడకుండా అలాంటి అలాగే సైలెంట్ అయిపోతుందనమాట. ఇది ఇలా ఉండగా గగన్ అయితే ఇంకా భూమి ఏంటి డ్యాన్స్ కాంపిటీషన్కి రాలేదు అని టెన్షన్ పడుతూ ఉన్నాడనమాట. అక్కడైతే డ్యాన్స్ కాంపిటీషన్లోన అనౌన్స్మెంట్ ఇస్తూ ఉన్నారనమాట. అంటే నెక్స్ట్ ఇప్పుడు ఫస్ట్ రౌండ్లోన మూ మూడు టీంలు పార్టిసిపేట్ చేస్తాయి. దాంట్లోన రెండు టీంలు మాత్రమే సెలెక్ట్ అవుతాయి, ఒక టీం ఎలిమినేట్ అయిపోతుంది. రెండో రౌండ్లోన రెండు కాంపిటీషన్ ఇద్దరికి జరుగుతుంది. ఆ కాంపిటీషన్లోన ఇద్దరు టీమ్ టీమ్ వైజ్ చేయాలి. తర్వాత థర్డ్ రౌండ్లోన ఇద్దరు సోలోగా చేయాలి. దాంట్లోన చేసిన వాళ్ళనే ఫైనల్గా ఇద్దరు ఫైనల్కి వెళ్తారనమాట. అలా ఫైనల్కి వెళ్ళిన తర్వాత ఇద్దరు జుగల్బందీ చేసిన తర్వాత ఫైనల్గా ఒకరిని మాత్రమే సెలెక్ట్ చేయడం జరుగుతుంది అనేసి అనౌన్స్మెంట్ ఇస్తారనమాట. సాధన అయితే ఇక్కడ చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అక్కడ భూమి అయితే భయపడుతూనే కూర్చునిందనమాట కార్లోన. అది అక్కడ సడన్గా ఏం జరిగింది అంటే ఒక బైక్ అయినా బైక్లో వెళుతుంటే భూమిని చూసి చాలా అంటే చాలా ఇష్టపడుతూ భూమిని అలానే చూస్తూ ఉన్నాడనమాట. ఏంటి వీడు ఇలా చూస్తున్నాడు అని భూమి అయితే చాలా టెన్షన్ పడుతూ ఉన్నిందనమాట. కాకపోతే వాడు భూమిని అలా చూస్తూనే ఉంటే వీడిని వాడుకొని నేను ఇక్కడి నుంచి బయటపడచ్చేమో అని అనుమానంతోన వాడికి కొద్ది కొద్దిగా అలాగ స్మైల్ ఇస్తూ చూస్తూ ఉంటే వాడు కూడా ఈ అమ్మాయి నన్ను ప్రేమిస్తూనేనా ఉంది అని అనుకొని ఏమన్నాడు అంటే హాయ్ హాయ్ అని అంటూ ఉంటే అదే అడ్వాంటేజ్గా తీసుకొని లిప్స్టిక్ తీసుకొని భూమి అయితే కార్ విండో పైన mobile number Gagan mobile number రాసేస్తుందనమాట. ఆ నంబర్ రాయడంతో ఆయన ఏం చేశాడంటే ఆ నంబర్కి కాల్ చేశాడనమాట. కాల్ చేసేసి హాయ్ నీ పేరేంటి, నువ్వు చాలా అంటే చాలా అందంగా ఉన్నావు అని అంటూ ఉంటే గగన్కి కోపం వస్తుంది. ఎవరో సడన్గా కాల్ చేసి ఇలా ఇలా ఎందుకు మాట్లాడుతున్నారు అని అనుకుంటూ ఉన్నిందనమాట. అప్పుడే అంటే బయట నుంచి ఆ ఫోన్ మాట్లాడే ఆయన అలా మాట్లాడుతూ ఉంటే భూమి అయితే ఏం చేసింది అంటే అంటే ఆయన మాట్లాడుతూనే నీ పేరేంటి నీ పేరేంటి అనడంతో భూమి అయితే దానిపైన పేరు రాస్తుందనమాట. కారిడోర్ పైన పేరు రాయడంతో ఓహో మీ పేరు భూమినా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, మరి మీరు ఎక్కడికి వెళ్తున్నారు ఏంటి అని అడగడం అడగడంతో అప్పుడు గగన్కి డౌట్ వచ్చేస్తుంది అనమాట. అంటే భూమి ఏదో ప్రమాదంలో ఉంది, కాకపోతే ఈయన ద్వారా ఈయన ద్వారా ఏదో హెల్ప్ అడుగుతుందేమో అని అనిపించేసి మీరు ఎవరో నాకైతే తెలీదు, మీరు లైవ్ లొకేషన్ అయితే నాకు షేర్ చేయండి అనేసి మీరు ఒక హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు అని అనడంతో సరే అనేసి లైవ్ లొకేషన్ అయితే పెట్టేశాడనమాట. లైవ్ లొకేషన్ చూసుకొని అక్కడి నుంచి గగన్ అయితే భూమిని ఆ లొ లొకేషన్ని ట్రేస్ చేస్తూ అక్కడి నుంచి భూమిని వెతకడానికి వస్తూ ఉన్నాడనమాట. ఇది ఇలా ఉండగా అక్కడ సాధన అయితే చాలా అంటే చాలా సంతోషపడిపోతుందన్నమాట. అక్కడ ఫస్ట్ రౌండ్లోన ఒకరు కాంపిటీషన్కి కాంపిటీషన్లోన డ్యాన్స్ చేసేసారనమాట. నెక్స్ట్ ఇద్దరు రెండో వాళ్ళు కూడా చేసేస్తున్నారనమాట. మూడో వాళ్ళు ఇంకా స్టార్ట్ అవ్వలేదనమాట. అంటే థర్డ్ కాంపిటీషన్ థర్డ్ వన్లోన వచ్చేసి థర్డ్ డ్యాన్సర్ వచ్చేసి భూమి వాళ్ళదే ఉంటుందన్నమాట. కాకపోతే ఇంకా భూమి రాలేదు కాబట్టి సాధన అయితే ఇంకా రాలేదు కాబట్టి ఖచ్చితంగా చాలా అంటే చాలా ఓడిపోయే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే డ్యాన్స్ కాంపిటీషన్కే రాలేదు అని సాధన అయితే హెల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుందన్నమాట. అంటే అలాంటి శోభచంద్ర కూతురు అయ్యుండి కూడా డ్యాన్స్ అంత చక్కగా చేసినా కూడా డ్యాన్స్కి రాలేకపోతుంది కదా, నాకు అది చాలా సంతోష సంతోషం అవుతుంది అనేసి ఇక్కడ ఈవిడైతే చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటుందన్నమాట. అక్కడ అపూర్వ మరియు గోరింటాకు పిన్ని ఇద్దరు చ మాట్లాడుతూ ఉన్నారనమాట. అంటే నీలాంటి నీచ్ కమీన్ కుత్తే అని అని అంటూ ఉంటే, పిన్ని ఏంటి నువ్వు మాట్లాడడం అంటే, అలా కా అలా కదమ్మా, నీలాంటి మంచి తెలివిగలది అని అంటున్నాను కానీ నిన్నేం అనలేదమ్మా అని అంటూ ఉంటే, నువ్వు తిడుతున్నావో లేక పొగుడుతున్నావో నాకైతే అర్థం కావట్లేదు పిన్ని అంటూ ఉంటే, ఏం లేదమ్మా నేనైతే పొగుడుతున్నాను, నీలాంటి గొప్పదానికి నాలాంటి తెలివి లేని దానికి తేడా ఉంది కదమ్మా, నాలాంటి తెలివి లేనిది ఏదో మాట్లాడింది అని నువ్వేం అనుకోవద్దమ్మా, నువ్వు చాలా అంటే చాలా తెలివివంతురాలు అనేసి అలా వెటకారంగా మాట్లాడుతున్నా కూడా నాకు ఏమీ అర్థం కావట్లేదు, నువ్వేం మాట్లాడకు పిన్ని, సైలెంట్గా ఉండు అనేసి వాళ్ళ పిన్నినైతే నోరు మూయించేస్తుందనమాట. ఇక్కడ ఇది ఇలా ఉండగా గగన్ అయితే ఆ లొకేషన్ని ట్రేస్ చేస్తూ ట్రేస్ చేస్తూ భూమిని అయితే క్యాచ్ చేసేసాడనమాట. క్యాచ్ చేసేసి ఆ డ్రైవర్ని బాగా అంటే బాగా కొట్టేసి భూమిని అయితే అక్కడి నుంచి డ్యాన్స్ కాంపిటీషన్ దగ్గరికి తీసుకొస్తూ ఉంటే అక్కడ డ్యాన్స్ కాంపిటీషను ఈ ఎవరు అంటే భూమి వాళ్ళు టీం రాకపోయేసరికి సాధన అయితే ఏ మేడం కోసమో ఎందుకు మీరు వే టైం వేస్ట్ చేసేస్తున్నారు, ఆ టీంని ఎలిమినేట్ చేసేసేయండి, నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ కాంపిటీషన్ని స్టార్ట్ చేసేసేయండి అని సాధన అనడంతో గగన్ భూమి అయితే సడన్గా పరిగెత్తుతూ వచ్చేసి, లేదు లేదు వచ్చేసాము చేస్తుంది భూమి అని, మాకు టెన్ మినిట్స్ టైం టైం ఇవ్వండి, టైం ఇస్తే మేము ఖచ్చితంగా డ్యాన్స్ కాంపిటీషన్కి రెడీ అయ్యి వచ్చేస్తాము అని గగన్ అనడంతో సరేలే అనేసి టెన్ మినిట్స్ టైం ఇచ్చేస్తారనమాట. భూమి అయితే అప్పుడే రెడీ అయ్యి వచ్చేసి బాగా అంటే బాగా చాలా అందంగా డ్యాన్స్ చేసేసిందనమాట. డ్యాన్స్ చేసేసిన తర్వాత అప్పుడే జడ్జ్ వచ్చేసి సె భూమి టీంని అయితే సెకండ్ రౌండ్కి క్వాలిఫై చేస్తున్నాము అనేసి జడ్జ్ అనౌన్స్మెంట్ ఇచ్చేసరికి సాధన అయితే చాలా అంటే చాలా కోప్పడుతుంది అనమాట. గగన్ భూమి అయితే గెంతులేస్తూ ఇద్దరు హక్ చేసుకొని సాధనని కోపంగా చూస్తూ ఉంటారనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.